అమ్మకేమని తీసుకో మా అమ్మకేమని తీసుకోం మా అమ్మకేం చెప్తా అమ్మ అంజల ఊరి వెళ్ళిన మా నా చెల్లెకి ఏం తెలియదు నా చెల్లె కళాశారు జాబ్ చేస్తుంది ఇక్కడే చాపూర్ నగర్ లో బట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితోని మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లా శివ అనేటు పరిచయం అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లా కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ లా కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఇల్లంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయ్యింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సారు మంగళవారం పెడదామని సిఐ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్లా ఇడిచి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తా అంట వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట కొనుపురుతోని కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే కంతలు ముక్కులు కొట్టి ఎండి గిట్టిగా పిచ్చి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళ మస్త మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ దానివల్ల లవర్ చేసింది సార్ తోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించి నా చిన్న బిడ్డ ఉంటే సంబంబో అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు వాళ్ళ సార్ ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చిళ్ళు వాళ్ళని ఫస్ట్ వేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి అంట మరి మళ్ళీ ఎందుకు పిడిచిపించిలో ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయము న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత అన్యాయమైన పరిస్థితి తల్లికి రా